Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha letter number నూట ఎనభై నాలుగు. రెడ్డి రాజ్య పతనం తప్పదా? ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ప్రభుత్వం కులాల మధ్య విభజన రాజకీయాలు, బ్రిటిష్ రాజ్య సిద్ధాంతం విభజించి పాలించు అన్న విధానాన్ని ఆకళింపు చేసుకుని పాలిస్తున్న తీరు చూస్తుంటే రెడ్డి రాజ్య పతనం మరోసారి తప్పదా అనిపించక మానదు. గతంలో వందేళ్ల ఘన చరిత్ర ఉన్న రెడ్డి రాజ్యం చివరికి ఒక అసమర్థుడు, ప్రజాకంటకుడు అయిన రాచవేమారెడ్డి వంటి మూర్ఖుడి వలన ఏ విధంగా పతనమైందో రెడ్డి రాజ్య చరిత్ర చదివినా లేక ఆ చరిత్రపై అవగాహన ఉన్న ప్రతి వారికి తెలుస్తుంది. జగన్ స్ట్రాటజీ చూస్తుంటే చిన్నప్పుడు చదువుకున్న సింహం అడవి జంతువుల కథ గుర్తుకు తెస్తోంది. ఓ అడవిలో జంతువుల్ని తినడమే పనిగా పెట్టుకున్న సింహం వేటాడడానికి బద్ధకం వేసి జంతువులను పిలిచి మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్లో నేను రోజూ వేటాడడం, మీలో ఎవరెప్పుడు నాకు బలవుతారో తెలియక భయం భయంగా బతికేడ్చడం ఎందుకు, నేను ఒక పద్ధతి చెబుతాను. మీలో మీరే వంతులు వేసుకొని నాకు రోజుకో జంతువును ఆహారంగా పంపండి. అప్పుడు నాకు బలయ్యే ఆ ఒక్క జంతువు తప్ప మిగిలిన జంతువులకు ప్రాణభయం ఉండదు అని చెప్పింది. ఇదేదో బాగుంది అనుకున్న కొన్ని జంతువులు ఆ పద్ధతికి తలలు ఊపాయి. కానీ కొన్ని మాత్రం వ్యతిరేకించాయి. అయితే మెజారిటీ అభిప్రాయం ప్రకారం సింహం నిర్ణయానికి ఆమోదం లభించింది. అప్పటి నుండి సింహానికి వేటాడే పని కూడా లేకుండా పోయింది. జంతువులే వంతులు వేసుకొని రోజుకో జంతువును సింహానికి ఆహారంగా పంపిస్తున్నాయి. సింహానికి ఆ రోజు బలయ్యే జంతువు తప్ప ఇవాళ వంతు మనది కాదుగా అనుకున్న మిగిలిన జంతువులు కూడా వాటి సమయం వచ్చినప్పుడు బలి కాక తప్పడం లేదు. అడవిలో సింహం తప్ప మిగిలిన జంతువుల సంఖ్య తగ్గిపోవడం ప్రారంభమైంది. అప్పుడు తెలివైన బలమైన జంతువులు కొన్ని సమావేశమై తన వద్దకు వచ్చిన జంతువులను తిన్న సింహం వేటాడడం ఎప్పుడో మర్చిపోయింది. మనల్ని వెర్రివాళ్లను చేసి మనలో మనకు విభేదాలు సృష్టించి తన పని చక్కగా చేసుకుంటూ పోతుంది. ఈ విధంగా జరిగితే కొంతకాలానికి సింహానికి సింహం సంతానానికి ఆహారమై అడవి జంతువులు మొత్తం నశించిపోతాయి అని దీనికి విరుగుడు ఏ విధంగా ఉండాలా అని ఆలోచించి అన్ని జంతువులు కలిసి సింహం నివాసానికి వెళ్లి దాడి చేయాలని తీర్మానం చేసుకొని మరుసటి రోజు సింహం వద్దకు వెళ్లి మూకుమ్మడిగా దాడి చేసి చంపేశాయి. ఆ దెబ్బతో ఆ అడవికి సింహం పీడ విరగడైంది. అడవి జంతువుల సంతతి వృద్ధి చెందడం మొదలైంది. కథ బాగుంది కదా. జగన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ఒక బలమైన కులంపై కులపరంగా దాడి చేసినప్పుడు మన మీద దాడి జరగలేదు కదా, మనం ఎందుకు స్పందించాలి, ఎందుకు సంఘీభావం తెలియజేయాలి అని మిగిలిన వాళ్ళు అనుకున్నారు. తరువాత నిదానంగా ఒక్కో కులంపై జగన్ దాడి చేసినప్పుడు అంతకుముందు బాధితులైన కులాల వాళ్ళు మనకు కష్టం వచ్చినప్పుడు వీళ్ళు స్పందించలేదు కదా, ఇప్పుడు మనం మాత్రం ఎందుకు స్పందించాలి అనుకున్నారు. కాపు కమ్మ కులాలతో ప్రారంభమైన జగన్ దాడి ఆ తరువాత వైశ్య, బ్రాహ్మణ, దళిత, మైనారిటీ, బీసీ కులాలపై దాడులతో పరాకాష్ఠకు చేరింది. ఇప్పుడు అన్ని కులాల వర్గాల వారు జగన్ బాధితులే. పైన తెలియజేసిన కథలో జంతువుల్లా మనం ఐక్యంగా ఉండి జగన్ అరాచకాలను ఎదుర్కొందామా, లేక ఎవరికి వారుగా జగన్ రాక్షస రాజకీయ క్రీడకు బలైపోదామా? ఇప్పుడు ఈ విషయం అన్ని కులాల వర్గాల వారు ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది. మనం పోరాటం చేయాల్సింది జగన్ కులం పైన కాదు, సైకో జగన్ మీద, కొంతమంది జగన్ పక్కనున్న సైకోగాళ్ల మీద మాత్రమే. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్ని కులాలు వర్గాలతో పాటు రెడ్డి కులస్తులు కూడా అన్ని విధాలుగా నష్టపోయారు. జగన్ రెడ్డి వలన అపరిమితంగా లాభపడింది మాత్రం అతని బంధువులు, సన్నిహితులు ఓ పది మంది రెడ్లు. పరిమితంగా లాభపడింది ఇంకో ఐదు వందల మంది రెడ్లు. మిగిలిన రెడ్లంతా కూడా జగన్ రెడ్డి బాధితులే. జగన్ రెడ్డిది కులాభిమానం ఎంత మాత్రం కాదు. ఆ ముసుగులో రెడ్లను ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటూ కేవలం తను తన కోటరీలో వ్యక్తులకు మాత్రమే లాభం చేకూరుస్తున్నాడు. రెడ్ల వద్ద నేను రెడ్డిని అని చెప్పుకుంటూ, క్రిస్టియన్ల వద్ద నేను క్రిస్టియన్ని అని చెప్పుకుంటూ జగన్ రెడ్డి లబ్ధి పొందుతున్నాడు. జగన్ రెడ్డి అతని పక్కన ఉన్న కొంతమంది కులోన్మాదుల పోకడల వల్ల రెడ్డి కులం వారు ఇతర కులాల వారి దృష్టిలో అరాచకవాదులుగా, కులతత్వవాదులుగా, కాపు, బీసీ, ఎస్టీ మైనార్టీల వ్యతిరేకులుగా ముద్రపడుతున్నారు. ఈ పరిణామాలతో కోట్లు దోచేసిన జగన్ రెడ్డికి గాని ఆయన కోటరీ రెడ్లకు గాని వచ్చే నష్టమేమీ లేదు. కానీ దీర్ఘకాలంలో రెడ్డి కులం వారు నష్టపోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి జగన్ రెడ్డిని, ఆయన పక్కనున్న కులోన్మాద రెడ్లను ఇంటికి పంపడం ప్రస్తుతం సమాజ శ్రేయస్సుని కోరే అసలైన రెడ్ల ముందున్న తక్షణ కర్తవ్యం. గతంలో నీలం సంజీవరెడ్డి కాపులకున్న రిజర్వేషన్ ని తీసివేయడంలో ప్రవర్తించిన తీరు చూస్తే కాపు బలిజలు అనే వాళ్ళు ఏనాటికి రెడ్డి నాయకత్వాన్ని అంగీకరించకూడదు. కానీ రాష్ట్రంలో మూడు ప్రధాన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో రెడ్డి సామాజిక వర్గం తక్కువ సంఖ్యలో ఉండడంతో ఇక్కడి వారు కాపులు, తెలగలు మా బంధువులని చెప్తూ కాపుల వ్యాపార సామ్రాజ్యాన్ని రాజకీయ అండతో తమ వశం చేసుకున్నారు. అక్కడ రాయలసీమలో మాత్రం బలిజల పట్ల చిన్నచూపు ఉన్న గతంలో ఉన్న రెడ్డి నాయకత్వం రాజంపేట పార్లమెంటు స్థానంలో మటుకు ఆ స్థానాన్ని మనకే కేటాయించేవాళ్లు. జగన్ రెడ్డి YSR Congress పార్టీని పెట్టిన తర్వాత మరో కులాహంకారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని తనయుడు మిథున్ రెడ్డిలతో కలిసి ఆ స్థానాన్ని కూడా లాక్కొని తమ దురహంకారాన్ని చూపించారు. ఆ సంఘటన తర్వాతే బలిజల ఐక్యతతో రెడ్డి రాజకీయ పెత్తందారీతనానికి బీటలు మొదలయ్యాయి. అది చాలదన్నట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని ప్రతిపక్షం లేని నియంత రాజ్యాన్ని సృష్టించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి విధ్వంసకర రాజకీయ నాయకుడు ఉండడం సమాజానికి చేటు అని ప్రజలందరూ గుర్తించాలి. అందుకే కాపు, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలతో పాటు అసలైన రెడ్లు కూడా మేల్కొని ఈ సైకో పాలనను పారద్రోలండి. తెలుగుదేశం జనసేన పొత్తును ఆహ్వానించండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. అభినందనలతో Galla Subramanyam,
Kapunadu జాతీయ అధ్యక్షులు, జాతీయ కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.